నమస్కారం, R T I nine news కి స్వాగతం. మెదక్ జిల్లా కొల్చారం మండలం పైతర గ్రామంలో గత ఐదు రోజులుగా జరిగిన పైతర ప్రీమియర్ లీగ్ సీజన్ రెండు క్రికెట్ పోటీల్లో గెలుపొందిన విన్నర్ టీం లోకల్ బాయ్స్ జట్టుకు ఇరవై వేల రూపాయల నగదు బహుమతి, రన్నర్ టీం సూపర్ స్ట్రైకర్స్ జట్టుకు పదివేల రూపాయల నగదు బహుమతితో పాటు ట్రోఫీలను బుధవారం ఎమ్మెల్యే అందజేశారు. ఈ పీపీఎల్ సీజన్ రెండు పోటీలకు గ్రౌండ్ స్పాన్సర్ టిపిసిసి నర్సాపూర్ నియోజకవర్గ డెలిగేట్ సోమన్న గారి రవీందర్ రెడ్డి గ్రౌండ్ స్పాన్సర్ కాగా, నాలుగు జట్లకు లోకల్ బాయ్స్ జట్టుకు ఎల్లుగారి శ్రీనివాస్ రెడ్డి, గల్లీ క్రికెటర్స్ జట్టుకు సమరసింహారెడ్డి, పదకొండు స్టార్స్ జట్టుకు ఈ ఆదం, సూపర్ స్ట్రైకర్స్ జట్టుకు వెల్మకన్నే ఎల్లేశం, టీ షర్ట్స్ స్పాన్సర్స్ గా, బ్యాట్స్ స్పాన్సర్లు కుమ్మరి సత్యం, మహేశ్వర్ రెడ్డి, బాల్ స్పాన్సర్ జంగం రాజు, వాటర్ స్పాన్సర్ కుమ్మరి శివకుమార్ వ్యవహరిస్తుండగా, గెలిచిన జట్లకు విన్నర్కు ఇరవై వేల రూపాయలు, రన్నర్కు పదివేలు రూపాయల నగదు ప్రైజ్ తో పాటు ట్రోఫీలను బి ఆర్ ఎస్ యూత్ ఐకాన్ రవితేజ రెడ్డి సమకూర్చారు. పండగ వేళ యువతను ఒకచోట ఆటలాడేందుకు సహకరించిన వీరందరికీ ఎమ్మెల్యే వాకిటి సునీత లక్ష్మారెడ్డి కృతజ్ఞతలు తెలిపారు. యువత సెల్ఫోన్లకు పరిమితమై అనారోగ్యాలను కొని తెచ్చుకుంటున్నారని, క్రీడలతో శరీరానికి వ్యాయామం సమకూరుతుందన్నారు. అలాగే ఈ ప్రాంత అభివృద్ధికి తన శాయశక్తుల కృషి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న నర్సాపూర్ నియోజకవర్గ సీనియర్ కాంగ్రెస్ నాయకులు ఎల్ శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ, ఆన్లైన్ గేమింగ్లతో పాటు యువత చెడు అలవాట్లకు దూరంగా ఉండాలని, ఈ పోటీలను నిర్వహించేందుకు తన వంతు సహకారం అందించానన్నారు. ఈ కార్యక్రమంలో మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు రాంపల్లి గౌశంకర్ గుప్తా, రంగంపేట society chairman, D C M S vice chairman Arige Ramesh Kumar, C D C మాజీ చైర్మన్ నరేందర్ రెడ్డి, టీఆర్ఎస్ సీనియర్ నాయకులు ముత్యం గారి సంతోష్ కుమార్, ఎల్లం, పాడెపు నారాయణ, మాజీ సర్పంచులు మురళిగౌడ్, వెల్మకన్న సంతోష ఏలేశం, T R S party youth icon Raviteja Reddy, senior Congress నాయకులు ఎల్లుగారి శ్రీనివాస్ రెడ్డి, సొసైటీ మాజీ చైర్మన్ రంగారెడ్డి, బీఆర్ఎస్ నాయకులు బోయిని ఆంజనేయులు, షాదుల్లా, జీవయ్య, ఆర్గనైజర్స్ బండాల లక్ష్మణ్, రాపోల్ రణ్వీర్, కుమ్మరి నరేష్, నాగరాజు గౌడ్, యువకులు పాల్గొన్నారు. R T I nine news Medak bureau reporter Buchanna.